నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం ఊరుకొండపేట గ్రామంలో ఉన్న గుట్టపైన వాటర్ మిషన్ భగీరథ ట్యాంకులు, శ్రీ ఆంజనేయ స్వామి కోనేరు అన్ని ప్రాంతాలను దాదాపు నాలుగు కిలోమీటర్ల కాలినడకతో M R O Chenna Krishnappa, S I Veerababu, revenue సిబ్బంది, పోలీస్ సిబ్బంది పరిశీలించి అక్కడ సమీప ప్రాంతంలో ఉన్న వడ్డెర్లను పిలిచి వాళ్లతో మాట్లాడడం జరిగింది. ఎలాంటి పర్మిషన్ లేకుండా మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ కోనేరు చుట్టుపక్కల రాళ్లు కొట్టకూడదని, అలా రాళ్లు కొట్టిన వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని, గుట్టలపైన ఎలాంటి బ్లాస్టింగ్ జరిపినా చట్టపరమైన క్రిమినల్ కేసు పెట్టి జైల్లో వెళ్లవలసి ఉంటుందని, ఎలాంటి బ్లాస్టింగ్లకు పాల్పడకుండా చేతులతోనే పని చేసుకోవాలని, జేసీబీలు, క్రేన్లు, ట్రక్కుల సాయంతో పనులు చేస్తే ఆ యొక్క వాహనాలు సీజ్ కేసు పెట్టడం జరుగుతుందని స్థానిక ఎస్ఐ వీరబాబు తెలిపారు. స్థానిక ఎంఆర్ఓ మాట్లాడుతూ మిషన్ భగీరథ కోనేరు చుట్టుపక్కల రాళ్లు కొట్టిన వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని, మిషన్ భగీరథ కోనేరు దూరంలో ఉన్నా కూడా చుట్టుపక్కల రాళ్లు కొట్టేవారు మైనింగ్ శాఖ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి పర్మిషన్ లేదు కాబట్టి పని చేయకూడదని స్థానిక ఎంఆర్ఓ చెన్న కిష్టప్ప వడ్డెర పనిచేసే వారికి మీడియా ద్వారా తెలిపారు. లేని ఎడల వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఉంటాయని ముందు జాగ్రత్తగా తెలుపుతున్నాము. వాటర్ ట్యాంక్ కానీ వాటర్ పైపులకు కానీ కోనేరుకు ఎలాంటి డ్యామేజ్ జరిగినా పూర్తి బాధ్యత చుట్టుపక్కల కొట్టేవారిది, వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉంటాయి. ఇది దృష్టిలో పెట్టుకొని ఇలాంటి బ్లాస్టింగ్లకు పాల్పడకూడదని ఎంఆర్ఓ ఎస్ఐ మీడియా ద్వారా తెలిపారు.
కింద రావాలి, కింద.
ఈరోజు పత్రికలు ఇచ్చిన వార్తల అనుగుణంగా మేము మా రెవెన్యూ మన సబ్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ కానిస్టేబుల్ మరియు మా రెవెన్యూ ఇన్స్పెక్టరు ఇక్కడ ఉన్న ఊర్లో ఉన్న ఒడ్డెర కమ్యూనిటీ ఉన్న వాళ్ళని కూడా పిలిపించి ఎక్కడైతే వాటర్ ట్యాంక్ కాడ వాటర్ పైప్ లైన్ కాడ పోయే ప్రాంతంలో రాళ్ళు కొట్టి దాన్ని డ్యామేజ్ అయ్యే పరిస్థితులు ఉందనే వార్త ఉంది. దాంట్లో ఏంటంటే గుట్టలను మాయమవుతున్న దాని మీద ఆ దాని మీద ప్రత్యక్షంగా చూసి ఏముంది చూసి వాళ్ళను ఏఈ వాళ్ళను కూడా అడిగి ఎక్కడైనా ప్రాంతంలో డ్యామేజ్ ఉందా అని చూస్తే వాళ్ళు ఏమీ లేదు, పైప్ లైన్ అది ఉంది కానీ దూరం దూరం కొట్టింది సార్, అది పోతుందేమన్న భయంతో వాళ్ళు అట్లా పత్రికలు రాసిండ్రని అనుకో అంటుండరు వాళ్ళు. మేము ప్రత్యక్షంగా వాటర్ ట్యాంకులు, రెండు వాటర్ ట్యాంకులు, వాళ్ళ పైపు లైన్లు, ప్లస్ ఇక్కడ దేవుని కోనేరు కూడా, కోనేరు ప్రాంతం కూడా తిరిగి చూడడం అయింది. అక్కడ కూడా చూస్తే అక్కడ చుట్టుపక్కల గుట్టలు ఎప్పుడో ఒక ఇరవై ఏళ్ళలో పదిహేళ్ళ క్రితం చిన్న చిన్నగా రాసి తీసినట్లే ఉంది. కానీ మిగతా ఏం కోనేరు కూడా నష్టం కూడా ఏం లేదు. ఆ కోనేరు కూడా చిన్న ప్రాంతం ఉంది. ఆ చిన్న ప్రాంతంలో దిగిపోతుంటారంట ఆ భక్తులు. ఆ ప్రాంతం కూడా అక్కడ ఉన్న ప్రజలకు కూడా చెప్పినాము, జాగ్రత్త దిగని ఇంకా కూడా ఎవరైనా చెప్పండి అని కూడా చెప్పినాము ఆ భక్తులకు. ఇది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వడ్డెర కమ్యూనిటీ వాళ్ళకు కూడా వాళ్ళు మేము లీజు తీసుకున్నాం సార్ ఆ ప్రాంతంలో, ఆ ప్రాంతంలో లీజు తీసుకున్నదే మేము కొడుతున్నామని చెప్పిండ్రు. ఇక్కడ దుగ్గ దగ్గరగానే ఎవరు పొరపాటున కొట్టినా కూడా మేము రామ్ సార్, ఎవరో వేరే వేరే ప్రాంతం నుండి వచ్చి రాత్రిపూట చేస్తారంటే వాళ్ళకు కూడా వస్తే కూడా చెప్పండి, వాళ్ళు వస్తే మీ మీదనే కంప్లైంట్ అవుతుంది కానీ వాళ్ళు వస్తే కూడా మా కంప్లైంట్ అని కూడా తెలియజేసినాం. అక్కడ ఉన్న పాండు కానీ మిగతా వాళ్ళ భూమి కానీ వాళ్ళ రవీందర్ గౌడ్ కానీ మిగతా అక్కడ వాళ్ళ లేబర్ తెచ్చుకున్న వాళ్ళకు కూడా తెలియజేసి చెప్పినాం. ఎవరినన్నా మా ఆదేశాలను ఎత్తుకరించి మళ్ళీ ఎవరైనా వచ్చి చేసినట్లుంటే చట్ట ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుందని తెలియజేసినాం.
రోజు పత్రికల్లో వస్తున్న వరుస కథనాలకి స్పందించి మన తహసీల్దార్ సార్ గారు, తర్వాత నేను, తర్వాత మా స్టాఫ్ అందరం కూడా ప్రత్యేకంగా ఈరోజు మొత్తం వారైతే ఏదైతే ప్లేస్ చెప్పినారో భగీ మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ అని, తర్వాత టెంపుల్ కోనేరు అని, అదేవిధంగా ఏదైతే ప్లా ఏదైతే ప్రాంతాల్లో బ్లాస్టింగ్ చేస్తున్నారు వీళ్ళు ప్రకృతికి నాశనం చేస్తున్నారు అనే ఏదైతే వార్తలను ఆ వార్తల్ని ప్రకారం మేము ఇటు వచ్చి ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ చూసిన తర్వాత వాస్తవంగా ఈ మిషన్ భగీరథ పైప్ లైన్ సంబంధించి అయితే దూరంగానే అరి కార్యక్రమం అయితే చేసిన వాళ్ళు, బ్లాస్టింగ్ అయితే చేసినారు వాళ్ళు. ఇక్కడున్న స్థానికులను అడిగినప్పుడు కూడా వాళ్ళు అదే విధంగా చెప్పినారు. కాకపోతే భవిష్యత్తులో అక్కడ చేసే బ్లాస్టింగ్ వల్ల దాని ఎఫెక్ట్ పైప్ లైన్ మీద పడి పైపు పగిలిపోతే ఈ మిడ్జిల్ ఉమ్మడి మిడ్జిల్ మండలానికి సంబంధించిన చాలా గ్రామాలు వాటర్ నీటి కొరత ఏర్పడుతుందనే భయంతో వాళ్ళు కంప్లైంట్ చేసిన చెప్తున్నారు. కాబట్టి ముఖ్యంగా దీన్ని చెప్పే ఉద్దేశం ఏంటంటే, కొద్దిమంది వడ్డెర కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఇది మా జీవన ఉపాధి, మా దీని మీద ఆధారపడి బతుకుతున్నాం అని అంటున్నారు వాళ్ళు. వారికి అంతకుముందు గతంలో జాయింట్ కలెక్టర్ సార్ వచ్చి సర్వే చేసి మార్క్ పెట్టి మీరు ఈ మార్క్ అవతలనే ఏమైనా చేసుకున్నా మీరు అది కూడా చేతితోటే చేసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినని గతంలో చెప్పినట్టు ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. వారికి కూడా మేము హెచ్చరించేది ఏంటంటే, మన పై అధికారుల యొక్క ఉత్తర్వులను ధిక్కరించి ఎవరైనా మిషన్ భగీరథ పైప్ లైన్ కానీ టెంపుల్కి సంబంధించిన కోరిన ప్రాంతంలో కానీ బ్లాస్టింగ్ కనుక చేస్తే మాత్రం చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ విషయాలని దృష్టిలో పెట్టుకొని తద తదనుగుణంగా ఉంటారని కోరుకుంటున్నాను.
సార్ ఇంకో విషయం సార్, వీళ్ళు తెలియకుండా ఉదయం ఆరు గంటలకు నైట్ టైంలో బ్లాస్టింగ్ చేస్తున్నారు సార్. దానిపైన మీరు ఎలాంటి చర్య తీసుకుంటారు సార్? తెలియకుండా.
అట్లాంటి అట్లాంటి సమాచారం ఏమున్నా సరే ఇమీడియట్గా మాకు ఇన్ఫామ్ చేస్తే, సంబంధించిన డిపార్ట్మెంట్కి మాకు ఇన్ఫామ్ చేస్తే ఖచ్చితంగా మేము ఆ డిపార్ట్మెంట్తో సమన్వయంతో వచ్చి కఠిన చర్యలు తీసుకుంటాం. ఎలాంటిదన్న సమాచారం డైల్ హండ్రెడ్ కానీ చేయొచ్చు, మీరు డైరెక్ట్ నా నెంబర్ కానీ చేయొచ్చు, లేకపోతే తహసీల్దార్ సార్ కానీ చేయొచ్చు, లేకపోతే మైనింగ్ ఏడీ కానీ చేయొచ్చు, లేకపోతే మిషన్ భగీరథ సంబంధించిన ఏ మీడియం ఉంటుంది ఆమె ఆమెకైనా కాల్ చేసి చెప్తే ఇమీడియట్గా మేము స్పందించి ఎవరైతే బాధితులు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్ ఇంకోటి వీళ్ళు వచ్చేసి బ్లాస్టింగ్ చేసి కొట్టుకోవచ్చా లేకపోతే చేతిని కొట్టుకోవచ్చా సార్ వీళ్ళు?
బ్లాస్టింగ్ కూడా అసలు ఎక్కడ పర్మిషన్ లేదు, ఖచ్చితంగా చేత్తోనే కొట్టాలి. బ్లాస్టింగ్ ఏదైతే యూజ్ చేస్తుందో దానికి ఎక్కడ కూడా పర్మిషన్ లేదు. ఖచ్చితంగా బ్లాస్టింగ్ సామాగ్రి ఏం దొరికినా సరే చట్టరీత్యా అది కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది.
వచ్చేసి హిటాచీలు జేసీబీలు నడుస్తున్నాయి సార్, దానికి నడపవచ్చా లేకపోతే అది అగెనిస్టా సార్ మైనింగ్ అది పుట్ట పైన?
అంత అగెనెస్టే ఏదైతే ఉన్నదో ఏది కూడా చట్ట ప్రకారము పర్మిషన్ ఉంటే తప్ప ఈ జేసీబీలు కానీ ట్రక్కులు కానీ ఏది నడవడానికి లేదు. ఖచ్చితంగా అట్లాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే చట్టరీత్యా.
ఊరు మస్తు కనబడుతుంది.
కదా సార్ అన్న రవి కొంచెం
రవి
ఏమవుతుంది?
ఇక్కడ ఇగో ఇక్కడ ఇవి ఉన్నాయి కదా సార్, అటు నుంచి అక్కడ కలర్ వేసిన కలర్ పోయినా సార్, ఇక్కడ దాటొద్దని ఉన్నా సార్.
చూపిను. అప్పుడు ఇది వాటర్ ట్యాంక్ లేపినట్టు
ఉన్నా ఉన్నా సార్, ఉన్నా. ఐదు సంవత్సరాల కింద ఉన్నా, ఐదు సంవత్సరాలు కావచ్చు ఎంఆర్ఓ ఎంఆర్ వచ్చిండు,
ఎవరు చెప్పిండ్రు? మైన్స్ వాళ్ళు వచ్చి చూపించారు. మైన్స్ ఎంఆర్ఓ వస్తే తెలియదు, ఇది మైన్స్ వాళ్ళే చూపించాలి.
మైనింగ్ వాళ్ళు కూడా వచ్చారు సార్,
ఎంఆర్ఓకి తెలుస్తుంది, పర్మిషన్ ఉందా లేదా చూస్తారు. కానీ టెక్నికల్గా మైన్స్ వాళ్ళు గుట్ట తీస్తే దీనికి ఏమైనా ఇబ్బంది.
మైనింగ్ వాళ్ళు కూడా వచ్చారు సార్. అదే ఇది మైనింగ్ వాళ్ళు ట్యాంక్ కట్టిన అయినా కూడా ట్యాంక్ వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి కూడా ఇక్కడ మనం వచ్చినామే సార్, ఆ నుంచి ఇటు ఇటు సైడ్ రాకూడదు అని చెప్పిండు. ఇక్కడ ఈ ట్యాంక్ ఉంది కాబట్టి ఆ ట్యాంక్ చూస్తే అక్కడ సైడ్ గుడి ఉంది కాబట్టి ఇట్లా గుడి గుండం దూకు అక్కడ ఎక్కే ఆ సైడ్ అక్కడ
ఇప్పుడు మన ఆంజనేయ స్వామి టెంపుల్ కోనేరు కూడా ఉందంట కదా,
కోనేరు ఇక్కడ
ఇక్కడ పైన ఉంది.
అది కూడా మీరు ధ్వంసం చేస్తున్నారని అంటున్నారు.
లేదు సార్, అంతా గుడి అది అక్కడ కూడా ఎవరు లేరు.
మీరు కాదు, మీరు కాకుండా ఎవరైనా దొంగతనం కూడా చేయొచ్చు కదా.
అంటే ఒక్కనాడు చేసి పోయేది కాదు కదా సార్ ఇది.
మీరు బాగా బ్లాస్టింగ్ చేసి ఏం చేస్తారు?
బ్లాకింగ్ కాదు కదా సార్, ఇప్పుడు ఒక్కనాడు చేసి అయితే పోయి చేసేది కాదు కదా సార్.
ఎవరు మీ వల్ల తొల్లు పెట్టింటారు, తొల్లు పెడతారు.
ఇప్పుడు నువ్వు ఒకనాడు దొంగ దొంగతనం కాదు.
రాత్రి రాత్రి బ్లాస్టింగ్ చేస్తే వచ్చి పోయినరు అంటే కూడా ఊర్లో ఉన్నది ఏం చేస్తారంటే దొంగతనం మన మీదనే పడుతుంది.
అదే సార్, కరెక్టే సార్.
మన వాళ్ళు తెలియదు అంటే కూడా మనకు తప్పు కాదు, అది వాళ్ళు చెప్పాలి, వాళ్ళ మీద కంప్లైంట్ చేయాలి, వస్తేనే తెలుస్తుంది మాకు.
అదే
ఇంకా ఆఫీస్లో ఇది ఒక్క పని కాదు కదా మాకు.
ఓకే అవును సార్. మాకైతే అట్లా అట్లా ఇచ్చారు సార్, అక్కడ అక్కడ ఇచ్చారు. ఇక్కడ ఇది గుడి ఉంది కాబట్టి గుడి అక్కడ ఉంది సార్, అక్కడ ఎక్కవచ్చు మాకు కోరిన.
ఇక్కడ ఏం కానీ గుడి దగ్గర కానీ వాటర్ ట్యాంకర్ కానీ పైప్ లైన్ల కానీ కానీ ఇక్కడ ఏమో
అదే సార్ గుడి మాకు
మీరు ఒకటి వినండి, వాటర్ ట్యాంక్ ఇట్లా ఉందని ఇబ్బంది కంప్లైంట్ వస్తుంది. మైనింగ్ ఈ ప్లేస్ కాకుండా ఇంకో గుట్ట చూసుకోండి, అవతల ఇంకో గుట్ట చూసుకోండి.
అవతలకే ఉన్నాయి సార్, అవతల పక్కకే ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇటు చూస్తే పడినంత మనం తీసిందే కనిపిస్తుంది.
ఆడ కొడితే ఇది కదా ఆడ మీరు ఏమంటారు తెలుసా, ఇంట్లో ఉన్న పాప లేచిపోయింది, పైపులు ఏమంటే డబ్బున వాళ్ళకి మనసు ఏమన్నా అవుతుంది, దూరం వస్తావు అట్లా ఉండొద్దు.
సార్ ఇట్లా మీకు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు, ఎవరికి రిటర్న్గా లేదు, కంప్లైంట్ లేదు మేడం.
అది ఇంతకుముందు కాదు, మన ట్యాంక్ వాడక ముందు ఉన్నారు.
అదే మేడం, మీరు వస్తే ఇక్కడ మిషన్ భగీరథ పైపు పగిలింది లేదా, అది ఎక్కడ ఎఫెక్ట్ అవుతుందని మాకు కరెక్ట్ ఐడియా ఉంటుంది మేడం. నాకు సంబంధించిన వాళ్ళకి ఏం మేడం, ఆ కంప్లైంట్ చేయడం ముఖ్యం కాదు మాకు. మీరు వచ్చి అబ్జర్వ్ చేసి ఇక్కడ ఏముంది ఏందని చెప్పి ఒక రిపోర్ట్ ఇస్తే కలెక్టర్ సార్ చెప్తారు అదే.
ఈయన వాటర్ లైన్ మ్యాన్.
ఉన్నారు కదా,
ఇట్లా ఇట్లా అటు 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 అటు
ఏం పేరు
ఎంతమంది ఉంటారు వాటర్?
ముగ్గురు సార్.
ఏమంటారు
వాళ్ళు ఒకరైనా ఒకరు సార్.
రాళ్ళు కొడుతున్నారు అని మీ మేడం రాళ్ళు కొడుతున్నా,
ఓకే
పర్మిషన్ లేకుండా కొడుతున్నారు అని ఎవరు కొడుతున్నారు?
ఉంటుంది
ఏమన్నావు?
ఇక్కడైతే కిందికి కొడుతుంది సార్.
వచ్చినట్టుంది మేడం మీ వాడు.
కిందికి కాదు, నీకు నేను అడిగిన వాటర్ ట్యాంకుల కాడ నీ పైప్ లైన్లు డ్యామేజ్ కానీ ఇంకా కొడుతుండి అక్కడ కోనేరు ఉంటే కూడా కోనేరు కూడిపోయినాక చేస్తున్నారు, గుళ్ళు పడిపోయినాక చేస్తున్నారు అంటే ఎవరు?
అవును, సడన్గా వచ్చేసి వీడికి వచ్చిన తర్వాత మేడం. ఐడియా ఉంది, ఐడియా.
ఇటకే తిరుగుతుంటావు కదా, నువ్వు వాటర్ మ్యాన్ అంటావు కదా, ఎవరు ఎక్కడైనా ఉన్నా బాబు పర్మిషన్ ఉన్న కాడనే కొట్టాలి మీరు, ఎవరైనా కానీ పర్మిషన్ లేకుండా కొట్టకూడదు.
కోనేరు అక్కడ పైన ఉంటుంది సార్.
అవు వెంకట
సార్
ముందరకు వచ్చి చూడు,
ఇక్కడ అయితే ఏం లేదు సార్, కిందనే కొడుతుంది సార్. కిందనే కొడుతుంది, కింద కూడా బంద్ బంద్ చేసి
ఎప్పుడు పని చేసిండ్రు?
బంద్ చేసి సార్.
మరి పేపర్లు రోజు వస్తున్నాయి కదా, అంతా మిషన్ భగీరథ పైపులు పడిపోతున్నాయని. ఏడ ఎక్కడ జరిగింది అది ఎఫెక్ట్ ఏడపడదు
నేను నిన్న అయితే కాలేదు.
కాదబ్బా, మరి అది కాదు,
నేనున్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడే బాబు, నీవు కాకుండా ఇంకోరు ఉంటారు, ఎవరైనా ఉన్నప్పుడైనా చేస్తారు కదా.
పైపులు ఏదన్నా పడిపోయినా అని చెప్తున్నారు.
మాకు పేపర్లల్లా న్యూస్ వస్తుంది, మిషన్ భగీరథ పైపులు రక్షణ లేదని చెప్పి ఇదంతా బండబాలు కొట్టి మొత్తం పగిలిన కాడ కొడుతుందని చెప్పి పేపర్లు వస్తుంది కదా.
పండు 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 పండు.
మీరు ఏడా అబ్జర్వ్ చేశారు?
ఇక్కడ అయితే ఏం లేదు సార్, ఇక్కడైతే పైపులు అయితే ఏం పడిపోయింది
పైన పైన పెడుతున్నారా? పైన బ్లాస్టింగ్ పెడుతున్నారా?
ఏం లేదు సార్. బంద్ చేసి
ఎన్ని రోజులు పని చేసి?
బంద్ చేసి ఐదు రోజులు అవుతుంది.
ఐదారు రోజులు బంద్ చేసి. అంతకుముందు ఉందా?
ఎప్పటి నుంచి ఇస్తున్నాను? అంటే నీవే కొట్టిస్తావా లేకపోతే వేరే వాళ్ళు కొట్టిస్తారా?
ఆయన సార్, ఆయన water man sir, water man.
ఆయన దేని మీద water పైన
ఏమో నేను ఏం లేదు పైపులు ఇలా కొట్టుకో నేను చెప్పినానే అంటావా ఇట్లా?
ఏం లేదు సార్,
నేను చెప్తా మేము మేడంకు ఏమంటారు?
మా ఎన్ని పగిలిపోయినాయి కనపడలేదు నీకు అవన్నీ?
ఏం పోలేదు సార్, పని అయితే ఏం పోలేదు.
కాదు, బండబాలు కొట్టే సపోర్ట్ ఏముంటుంది పైప్ కింద? బండబాలు కొడితే కింద పైప్ సపోర్ట్ ఏముంటుంది? మరి రేపు అదే స్టేట్మెంట్, రేపు మిషన్ భగీరథ తరఫున అదే స్టేట్మెంట్ ఉత్తదే సార్, పేపర్ రాసి మొత్తం అబద్ధం, ఏడ పైపులు బాగా కొట్టలేదు అని చెప్పి అదే అదే చెప్పు. మరి
మేము మేడం
చెప్పు, స్టేట్మెంట్ చెప్పు, వాడు మీడియా వాళ్ళు రికార్డ్ చేస్తారు కదా, చెప్పు. మేము కూడా చెప్పుకుంటా ఆఫీసర్లకు అదే.
పైపులు అయితే ఏం పనికిరాదు సార్.
పలిగిపోలే కాదు, నీ దగ్గర కలిగిపోతే పలిగిపోకపోవచ్చు, పలిగిపోకపోవచ్చు కానీ దగ్గర కొట్టండి కొట్టుకుంటే ఆపల్నా లేకపోతే కొట్టకోకలే పలిగిపోయినప్పుడు చూడలే అనుకుంటే ఎట్లా?
పైపుల దగ్గర, ట్యాంకుల దగ్గర.
మీ ఓ మీ ఈఓకి చెప్పలేదా?
సార్.
మీ వాటర్ మ్యాన్ ఈఓకి చెప్పలేదా? మేడానికి చెప్పలే ఇట్లా?
ఆమె లెటర్ రాస్తుంది, ఆఫీసులో పోయి ఇచ్చి ఇంకా మేము ఇంటికాడ కూర్చుంటామంట.